నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్కు చెందిన గూడూరు శ్రీకావ్య ఎం ఫార్మసీ, కోడం శ్రీకర్లకు మెగా జాబ్ మేళలో జాబ్ వచ్చినందుకు మీడియాతో హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్కి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు గూడూరు శ్రీకావ్య. ఈరోజు నేను జాబ్ మేళా, husnabad జాబ్ మేళాలో అటెండ్ అయినా. నాకు ఎమ్మెల్యే గారు చేతి మీదుగా జాబ్ లెటర్ ఆఫర్ అందుకున్న, అపోలో ఫార్మసిస్ట్గా అందుకున్న. దానికి నా కృతజ్ఞతలు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు. ఇలాంటి జాబ్ ఆఫర్స్ నిరుద్యోగులకు ఎంతో మందికి ప్రోత్సహించాల్సిందిగా మనవి కోరుకుంటున్నాను.
నా పేరు కోడం శ్రీకర్. ఈరోజు హుస్నాబాద్లో నిర్వహించిన జాబ్ మేళాలో భారీ ఎత్తున మంచి స్పందన లభించింది. ఈరోజు నాకు జీకే సాఫ్ట్ సొల్యూషన్స్లో ఆఫర్ లెటర్ వచ్చింది. అందుకు గాను పూజ్యులు మన పొన్నం ప్రభాకర్ గారికి, మన ఎమ్మెల్యే అయిన పొన్నం ప్రభాకర్ గారికి నా కృతజ్ఞతలు. మరియు ఇలాంటి జాబ్ మేళా కార్యక్రమాలు మన పొన్నం ప్రభాకర్ గారు ఎన్నో నిర్వహించాలని, నిర్వహించి నిరుద్యోగుల ఉద్యోగ సమస్యను తీర్చాలని కోరుకుంటున్నాను. మరొకసారి మన పొన్నం ప్రభాకర్ గారికి నా కృతజ్ఞతలు.